హలో హాయ్ అండి అందరికీ, welcome to Rajiram's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్గా cornflakes ఇలా చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒక కప్పు కాదు కదా, ఇంకా ఇంకా కావాలి అనేంత టేస్టీగా ఉంటాయి ఈ cornflakes. సో ఇప్పుడు ఈ cornflakes ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా డీప్ ఫ్రై ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో ఆయిల్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ cornflakes అనేవి వేయించుకోవాలి. మనకి మామూలుగా cornflakes షాప్లో బేకరీలో అమ్ముతూ ఉంటారు కదండి ప్యాకెట్స్, అంతకంటే రుచిగా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా cornflakes అన్నీ బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి మనం ఈ cornflakes అనేవన్నీ వేసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. సన్నగా పలుచగా కట్ చేసుకోవాలండి, అప్పుడు వేగ తొందరగా వేగుతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వేగిన కొబ్బరి అనేది. ఈ కొబ్బరి కూడా అక్కడక్కడ తిన్నప్పుడు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేగిన కొబ్బరిని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఈ స్వీట్గా ఆ పిల్లలు తింటారు కదండి, అప్పుడు తీయగా తగులుతూ ఉంటే అక్కడక్కడ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. తర్వాత ఒక హాఫ్ కప్పు జీడిపప్పు కూడా లైట్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన జీడిపప్పుని ఈ అదే బౌల్లోకే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి పల్లీలు అండి, ఒక హాఫ్ కప్పు పల్లీలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలన్నమాట. ఇవి మరీ పూర్తిగా డార్క్గా రావాల్సిన అవసరం లేదండి, అవి వేగేటప్పుడు పగులుతాయన్నమాట, లోపల చిన్న బ్రేక్ అవుతాయి చూసారా, అప్పుడు ఆ స్టేజ్లో మనం తీసేసుకోవాలన్నమాట. పల్లి లోపల వరకు బాగా వేగుతుంది, అప్పుడు టేస్టీ కూడా బాగా ఉంటాయి అన్నమాట, టేస్ట్ బాగుంటాయి పల్లీలు. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న cornflakes ఉన్నాయి కదండి, అందులోకే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కూడా ఇలా కొద్దిగా దంచి వేసుకోవాలన్నమాట. అప్పుడు ఆ వెల్లుల్లి లోపల వరకు బాగా వేగి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇలా ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేగిన వెల్లుల్లి ఇందులోకే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కరివేపాకు అండి. ఇది మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, చిటపట అంటుంది, మీది కాయలు వచ్చే పడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ కరివేపాకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఈ కరివేపాకును అనేది వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ కరివేపాకును కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్లోకి ఈ కరివేపాకుని వేసేసుకోవాలి.
తర్వాత ఒక హాఫ్ కప్పు పుట్నాలండి, పప్పులు కూడా ఒక హాఫ్ కప్పు. ఇవి కూడా లైట్గా వేగితే సరిపోతుందండి, మరి డార్క్గా వేగితే కొంచెం చేదు వచ్చినట్టుగా అనిపిస్తాయి కాబట్టి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది కూడా సిమ్లో వేయించుకుంటే బెస్ట్ అండి. ఇలా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ పప్పుల్ని కూడా మనం వేయించి పెట్టుకున్నాం కదా, అందులోకే వేసేసుకోవాలి. cornflakes, కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ వేయించుకున్నాం కదా, అందులోకే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్నాం కదండి. ఇప్పుడు వీటన్నింటినీ మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగా, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈవినింగ్ అండి, మన ఒక కప్ ఇచ్చారనుకోండి ఇంకా కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, నాకైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ పట్టిందండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం. కారం మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి చాట్ మసాలా, పిల్లల ఫేవరెట్ చాట్ మసాలా అండి. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా తగిలితే చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను చాట్ మసాలా వేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఈసారి చాట్ మసాలా వేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా చాట్ మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసిన తర్వాత ఇలా అన్నీ బాగా కలిసేలాగా అంతటికీ ఇలా బాగా కలుపుకోవాలి. సో మన cornflakes snack item ready అయిపోయిందండి. ఇంకా పిల్లలకి ఈజీగా ఇచ్చేయచ్చు. ఒక బాక్స్, ఒక స్టీల్ బాక్స్ ఏదైనా ఉంటే అందులోకి వేసేసుకుంటే మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ ఒక కప్ ఇవ్వచ్చు. సో అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మామూలుగా లేసు ఇట్లా చిప్స్ అడుగుతూ ఉంటారు కదా, ఆ టైంలో ఇవి ఇచ్చారంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. So ready. Thanks for watching.